మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామం బట్టి ఈరోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. ఈరోజు జీవాహారము కీర్తనలు 95వ కీర్తన 2వ వచనము. కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదుము. హల్లెలూయా. దేవుడు మహోన్నతుడని మహాగణుడని, మనము కేవలము ఆయన కృప వల్ల జీవించుచున్న వారమని తలంచుకొని దేవుని సన్నిధిని కృతజ్ఞత కలిగి జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ కీర్తనతోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నదని కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా, ఆయన స్తుతించినట్లుగా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు దేవుని సన్నిధి కొనియాడదగినది, స్తుతించదగినది కనుక మనమందరం కూడా దేవుని సన్నిధిని సాగిలపడాలి, ఆయనకు నమస్కారం చేయాలి. భూజనులందరూ కూడా దేవునికి నమస్కారం చేసి ఆయన సన్నిధిని సాగిలపడదరని, అన్యజనులందరూ ఆయన సేవించదు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీ యొక్క ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా సరిచేసుకొని వెళ్ళాలి. పరిశుద్ధాలంకారములు ధరించుకొని ఆయన సన్నిధిని మోకరిల్లాలి. మీ ప్రాణాత్మ శరీరములతో దేవుణ్ణి ఆరాధించాలి, ప్రేమించాలి, ఆయన కొనియాడాలి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ మందిరములు, నీ యొక్క నివాస స్థలములు ఎంత రమ్యమైనవి. యెహోవా మందిరావరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మచిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేచున్నదన్న విధంగా ప్రభు సన్నిధిని మనము ఆరాధించాలి. మన యొక్క స్థితిని మరిచిపోయి, సమస్తాన్ని మరిచిపోయి దేవుని సన్నిధిలో సంపూర్ణ ఆనందము ఉన్నదని మనము తెలుసుకోవాలి. నీవు నీ జీవితంలో ఇట్టి ఆరాధన జీవితం కలిగి ఉన్నావా? ఇట్టి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? అట్లయితే నీ యొక్క జీవితము అద్భుతంగా ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. నీవు ధన్యుడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ నీకు అలవాటు లేకపోతే, అట్టి అవకాశము నీకు ఇంకా రాకపోతే ఈ దినమే దేవుని మందిరముకు వెళ్ళు, ఆయన సన్నిధిని అనుభవించు. కళ్ళు మూసుకొని దేవుణ్ణి మాత్రమే చూడడానికి ప్రయత్నించు. దేవుడు తప్పక నీకు కలిగినటువంటి ఆ యొక్క ఆశలన్నింటినీ తీర్చగల సమర్థుడు. ఒకరోజు నేను ఒక వృద్ధ స్త్రీని చూశాను మార్కెట్లో. ఆవిడ పళ్ళు అమ్ముతా ఉన్నదన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళు బార్గెనింగ్ చేస్తున్నారు, ఇంతే కదా, బయట ఇంతే చెప్తున్నారు, నువ్వు ఎక్కువ చెప్తున్నావేమో అమ్మ అంటే ఆవిడ అంటుంది కదా, నేను అబద్ధాలు చెప్పను, నేను చర్చికి వెళ్తాను అని అంటుంది. తర్వాత కొన్ని రోజులకి అదే పెద్ద ఆవిడ నేను చర్చిలో చూశాను అనమాట. వచ్చింది కదా, కానుకలు వేసే సమయంలో ఆవిడ తన చీర కొంగును తీసుకొని అందులో ఉన్న డబ్బు అంతా లెక్క పెట్టుకుంటా ఉంది. లెక్క పెట్టుకొని అంటే ఆ లెక్క పెట్టుకున్న విధానం పట్టించి నాకు అర్థమైంది ఏమంటే దశం భాగం తీస్తుంది అని అర్థమైంది అనమాట. కొన్ని లెక్క పెట్టుకొని కొన్ని లోపల పెట్టేసుకొని ప్రార్థన చేసుకొని జాగ్రత్తగా వెళ్ళి కానుక వేసింది అనమాట. నాకు అలా చూడడము చాలా సంతోషం అనిపించింది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఆమెనే చూస్తా ఉన్నాను. అయితే ఆ యొక్క సన్నివేశం చూస్తున్నప్పుడు నా మనసు ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతా ఉందన్నమాట ఆ యొక్క మామని చూస్తున్నప్పుడు. ఆ తర్వాత కానుక వేసి వచ్చిన తర్వాత చివర్లో ఆవిడ వెళ్ళిపోతా ఉందన్నమాట. మందిరం దగ్గర చివర్లో కూర్చుంది. అప్పుడు నేను కొంచెం అమౌంట్ మా అబ్బాయికి చేతిలో పెట్టి, ఆమె వేసిన దానికన్నా 3 రెట్లు 4 రెట్లు ఎక్కువ అన్నమాట వేసి ఇచ్చి ఆ మామకి ఇవ్వు నాన్న అని ఇచ్చి పంపించాను. అప్పుడు ఆ మామ మా అబ్బాయి తల మీద చేతులు పెట్టి దీవించి పంపించింది అనమాట. ఆ రోజు నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అన్నది ఏ విధంగా ఉందంటే, ఆవిడ తన కానుకను దేవునికి ఇవ్వడంలో లేదు, కానీ ఆవిడ దేవుని నీతిని బట్టి నడుచుకుంటుంది చూడండి. నేను చర్చికి వెళ్తాను, నేను అబద్ధాలు చెప్పను అన్న మాట, అది దేవుడికి నిజమైన కృతజ్ఞత. చాలా మంది అనుకుంటుంటారు దేవునికి ఏదైనా చెల్లిస్తేనే కృతజ్ఞత అని, కానీ మన బ్రతుకులో ఆ చెల్లింపు ఉండాలి. మన బ్రతుకులో మనం క్రీస్తుని అనుసరించి నడుచుకోవాలి. అది దేవునికి మనం ఇచ్చు నిజమైన కానుక. ప్రభువా, నేను అనుభవిస్తున్న నా జీవితానికి నేను అర్హుడను కాను, నాకు కలిగి ఉన్నదంతా కూడా నాది కాదు ప్రభువా. ఏమున్నది నాకు కలిగి ఉన్నది, ఏమి నాది అనుటకు మన దగ్గర ఏమున్నదండి? ఏమి లేదు. నువ్వు ఏదైనా కలిగి ఉన్నావు అంటే అది కేవలం దేవుడిచ్చిందే ఉంటుంది. నీ జీవితం కానీ, నీ ఆరోగ్యం కానివ్వండి, నీవు బ్రతుకుచున్న బ్రతుకు కానివ్వండి, నీ జీవితంలో ఉన్నవారు కానివ్వండి, ఎవరైనా సరే అది దేవుడిచ్చిందే. నీవు ఈ రోజు ఏ తలాంతులు కలిగి ఉన్నావో అవన్నీ కూడా దేవుడు నీకు పరము నుంచి ఇచ్చి ఉన్నావు. కనుక నీది అనుటకు ఈ లోకంలో ఏది లేదు, అన్ని కూడా ఆయన ఇచ్చినవే. ఆయన అంత బలము గలవాడు కనుకే, ఆయన అంత మహోన్నతుడు కనుకే యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవి. ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది, సమస్త జనులకు ఆయన మహిమ కనపడుచున్నది. వ్యర్థ విగ్రహమును బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ కూడా సిగ్గుపడే రోజు ఒకటి ఉంది. సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును. యెహోవా, సీయోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నారు, యూదా కుమార్తెలు ఆనందించుచున్నారని వాక్యం సెలవిస్తున్నది. ఏలైనగా యెహోవా, భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు, సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు. యెహోవాను ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకునుడి. కనుక చెడుతనమును అసహించుకుంటూ దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ ప్రతి దినము కూడా దేవునితో సహవాసము చేస్తూ, ఆదివారం మాత్రమే కాదు కానీ ఆయన సన్నిధికి వెళ్ళి మనము సమూహముగా ఆయన ప్రార్థించుటకు, స్తుతించుటకు, కొనియాడుటకు మనం వెళ్తున్నాం. కానీ ప్రతి దినము నీ యొక్క జీవితంలో ఆదివారం వలె ఆరాధన పరమునికి ఎక్కాలి. అట్టిదే క్రైస్తవ జీవితం. అలాంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. నీ బలము, నీ సమయము, దేవుడికి నువ్వు చెల్లించు నీ అర్పణ ప్రతిదీ కూడా నీవు దేవుని సన్నిధిలో మొదట పెట్టి ఆయనను ప్రథమ స్థానం ఇచ్చి ఆరాధించినట్లయితే, స్తుతించినట్లయితే నీ జీవితంలో కొదువ అనే దానికే చోటు లేకుండా దేవుడు నిన్ను సమృద్ధిగా నిండి పొంగి పొర్లే అనుభవం లాగా నీ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను మారుస్తాననటంలో సందేహమే లేదు ప్రియమైన సహోదరి సహోదరు. కనుక మీకా గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా సెలవిస్తున్నారు కదా, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా, వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలగజేయనా, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా, నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. కనుక మనమందరం కూడా ఈ విధంగా నడుచుకున్నటయే దేవుడికి ఇష్టమైన బలి, ఇష్టమైన అర్పణ. అదే మనము కృతజ్ఞత కలిగి జీవించుట దేవుని యొక్క ఉచితమైన కృప. ఆయన తన ప్రాణము పెట్టి నిన్ను నన్ను కొన్నందుకు మనము దేవునికి ఏమైనా ఇవ్వగలము అంటే ఇది కేవలం ఇదే, న్యాయంగా నడుచుకున్నటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి దేవుని సన్నిధిని ప్రవర్తించుటయు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చుచున్నాడు అన్నాడు. కనుక నీకు తిరిగి మళ్ళీ ఏమి ఇవ్వలేని స్థితిలో ఉన్న వారిని కనికరించండి, ప్రేమించండి, వారిని ఆదరించండి, దేవుడికి అప్పు ఇవ్వండి. దేవుడు మీకు సమస్తమును వడ్డీతో సహా ఎన్నో రెట్లు ఎక్కువ చెల్లించువాడే. కనుక దేవుని సన్నిధిని మనం కృతజ్ఞతతో జీవిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. మీ యొక్క సన్నిధిలో ప్రభా మేము కృతజ్ఞత కలిగి జీవించుటకు అలవాటు చేసుకున్నటకు తండ్రి ప్రతి బిడను, మోకరిల్లిన ప్రతి బిడను కూడా తండ్రి దృష్టించండి, నేర్పించండి, మీ యొక్క ఆధీనంలోనికి తీసుకోండి. వారి జీవితాల్లో మీ యొక్క ఏలుబడికి అనుమతించుటకు ప్రతి బిడ్డకు కూడా హృదయంను దయచేయండి. వారి హృదయమైన పలకల మీద నీ ఆజ్ఞను రాసుకొనుటకు సహాయం చేయండి. ఇదిగో ఏ లోటులో ఉన్నా కూడా ప్రభు యేసయ్య యేసు నామంలో తీర్చబడును గాకనైనా. మెట్ట భూములను సారవంతమైన నేలలుగా తీర్చి ప్రభా వెయ్యంతలుగా నూరంతలుగా ఫలించుటకు సహాయం చేయు దేవుడు మీరు మాత్రమే నాయన. అరణ్యంలో నీటి బుగ్గను పుట్టించు దేవుడవు ప్రభా, నీకు వందనాలయ్యా. స్తుతులు స్తోత్రములు చెల్లించినాను ప్రభా. యవ్వనస్తులందరినీ దీవించండి ప్రభా యేసయ్య. మంచి జాబ్స్ ఇవ్వండి, సహాయం చేయండి. కుటుంబాల్లో శాంతి సమాధానాన్ని ఐక్యతను దయచేయండి. వృద్ధులకు ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. ఎవరైతే ప్రభా యేసయ్య పిల్లలు లేని గొడ్రాలితనము తండ్రి యేసయ్య అనుభవిస్తున్నారో ప్రభా, యేసు నామంలో వారి గర్భములు తెరవబడును గాక ప్రభా. నీ కొరకు ప్రయోజనకరమైన సంతానము కనునట్లుగా వారి గర్భములు దీవించండి ప్రభువ. గృహములు కట్టుకోవాలని ఆశపడుతున్న వారి యెహోవా ఇల్లు కట్టని యెడల కట్టువాని ప్రయాస వ్యర్థమన్నారు ప్రభా. మీరే వారికి సహాయము చేయండి నాయన. అనారోగ్యంతో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభా. నీ యొక్క దయగల హస్తములో ప్రభు యేసయ్య వారికి స్వస్థతను దయచేయండి ప్రభువ. వడిలిన చేతులను బలపరచండి, సడిలిన నడుములను బలము దయచేయండి ప్రభువ. ప్రార్థన అవసరతలు అడిగిన వారందరినీ బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో గర్భఫలం కొరకు తండ్రి ప్రార్థించమని అడుగుతున్న వారందరి గురించి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి గర్భంలో తెరవండి ప్రభు, జాబ్స్ దయచేయండి ప్రభా. ప్రభా యేసయ్య, వాక్యమును కొత్తగా వినుచున్న ప్రతి బిడ్డ, మోకరిల్లిన ప్రతి బిడ్డను కూడా నైనా ప్రభా వారి జీవితాల్లో ప్రభా బలపరిచి స్థిరపరిచి నీలో స్థిరమైన జీవితం వారికి కలగజేయండి. కుడికైనా ఎడిమికైనా త్రొట్టిల్లకుండా పడిపోకుండా ప్రభా నీలో ఎదుగుటకు సహాయం చేయమని ప్రభా సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఆ ప్రభువును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.